జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు.
ఓకే.
కెమెరాలు కట్టవస్తాయా?
ఓకే.
తిరుపతి జిల్లా తెలుగుదేశం అధ్యక్షుడు సోదరులు నరసింహ యాదవ్ గారికి జన్మదిన సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి స్నేహితులకు అందరికీ కూడా ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆయుర ఆశీస్సులతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ప్రతి పుట్టినరోజు బర్త్డే సంతోషంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారు తెలుగుదేశం పార్టీకి చేస్తున్న సేవలు ఎనలేని సేవలు చేస్తున్నారు. ఇంకా కొనసాగించాలి, ఇంకా సేవలు చేయాలి. ఆయన రాబోయే రోజుల్లో అత్యున్నత పదవులు కూడా, ఆయన చేసిన సేవలకు అత్యున్నత పదవులు కూడా రావాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా వినతులు తెలియజేసుకుంటూ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మరొక్కసారి నరసింహ యాదవ్ గారి కుటుంబ సభ్యులకు, నరసింహ యాదవ్ గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్రం అంతా అవ్వాతాతల పింఛన్ల పండగ. తిరుపతి జిల్లాలో మాత్రం మాకు రెండు పండగలు. ఒకటి అవ్వాతాతల పింఛన్ల పండగ అయితే, మాకు తిరుపతి జిల్లా పెద్దలు, జిల్లా అధ్యక్షులు, మా రాజకీయ గురువు నరసింహ యాదవ్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు మా పార్లమెంట్ కార్యాలయంలో ఘనంగా, పార్లమెంట్ పరిధిలో ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ సన్నివేశాలు మీరు చూడొచ్చు. అలాగే మా గురువు గారికి మరింత ఉన్నతమైన పదవులు రావాలని కోరుకుంటూ మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకులు లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ మీ పార్లమెంట్ కార్యదర్శి యశ్వంత్ రెడ్డి.